మీ సొంత తప్పు లేకుండా ఇతరులు చేసిన తప్పుకు మీరు శ్రమను, బాధను అనుభవిస్తుండొచ్చు. బహుశా మీరు మీ మిత్రులను, మీ సహచరులను, మీ తల్లిదండ్రులను, లేకపోతే మీ జీవిత భాగస్వామినో, ఎంప్లాయర్నో నిందిస్తుండొచ్చు. మీరు ఏమి క్విట్ కావాలని ఆలోచిస్తున్నారు, ఏ విషయంలో తప్పుకోవాలని, లేకపోతే వదిలేసుకోవాలని, గివప్ చేయాలని మీరు ఆలోచిస్తున్నారో నాకు తెలియదు. మీ ఆలోచన ఇదే అయితే గనక కాలేబు యొక్క 40 సంవత్సరాల నిశ్శబ్దాన్ని గమనించండి. నా వల్ల కాదా వెళ్తో, వీళ్ళు చేసిన తప్పు నేనెందుకు బలి అవ్వాలని చెప్పి మోషే దగ్గరికి వెళ్ళి రిజైన్ లెటర్ ఇవ్వాల. ఆ శ్రమల్లోనే ఉన్నాడు. ఒకసారి మనకేం తెలియదు ఏం జరుగుతుందో, ఒక్కోసారి అయోమయ పరిస్థితి, ఏంటి ఎట్లా అయిపోయింది నా బతుకని అనుకుంటారు. ఆ సమయంలో నాకు తెలియపోయినా నా దేవాది దేవునికి తెలుసు. నా దేవుణ్ణి యందు విశ్వాసం ఉంచి ఆయన ఉద్దేశాన్ని నేను నమ్మి ఆయన అనుసరిస్తాను అని చెప్పి ఎంతమంది నమ్ముతారు? He's in the business of crafting you. అద్భుతంగా నిన్ను మరల్చేటటువంటి పనిలో దేవుడు ఉన్నాడు.